ఒకప్పుడు శ్రీకృష్ణుడు మరియు కుచేలుడు ఇద్దరూ సాందీపని మహర్షి ఆశ్రమంలో విద్యార్థులుగా చదువుకున్నారు. ఇద్దరూ చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు. కానీ కాలక్రమేణా కృష్ణుడు ద్వారకా పట్టణానికి రాజుగా మారాడు. కుచేలుడు మాత్రం పేద బ్రాహ్మణుడు, చాలా దారిద్ర్యంలో జీవిస్తున్నాడు. ఒకరోజు కుచేలుడి భార్య అతనితో అంది, నువ్వు కృష్ణుడి స్నేహితుడు కదా, ఆయనను కలిసి వస్తే మన దారిద్ర్యం పోతుంది. అది విని కుచేలుడు కొంచెం సంకోచపడ్డాడు. స్నేహం కోసం కాదు, ధనము కోసం వెళ్తున్నానా అని అనుకున్నాడు. అయినా భార్య మాట విని చిన్న బుట్టలో కొంచెం అవలక్కి, పొడి అటుకులు తీసుకొని ద్వారకకు బయలుదేరాడు. ద్వారక చేరుకున్నప్పుడు కృష్ణుడు తన సింహాసనం మీద ఉన్నప్పటికీ కుచేలుడిని చూసి ఆనందంతో లేచాడు. ఆయన స్వయంగా వచ్చి కుచేలుడిని ఆలింగనం చేసుకున్నాడు, పాదాలను కడిగాడు, తన పక్కన కూర్చోబెట్టాడు. తర్వాత కృష్ణుడు అంది, స్నేహితా, నువ్వు నాకేమైనా బహుమతి తెచ్చావా? కుచేలుడు సిగ్గుతో తన చేతిలో ఉన్న అవలక్కి చూపించాడు. కృష్ణుడు ఆ అవలక్కిని తీసుకొని ఆనందంగా తిన్నాడు. ఆయన భక్తి, ప్రేమను గమనించి సంతోషపడ్డాడు. కుచేలుడు వెనుదిరిగి తన ఇంటికి వచ్చేసరికి అతని చిన్న గుడిసె అద్భుతమైన మహలుగా మారిపోయింది. భార్య బంగారు ఆభరణాలతో, ఇల్లు సంపదతో నిండిపోయింది. కాని కుచేలుడు మాత్రం తన మనసులో అనుకున్నాడు, ఇది కృష్ణుని కరోనా, కాని నాకు కావలసింది స్నేహం మాత్రమే. స్నేహం అంటే స్వార్థం లేకుండా ఉండాలి. భక్తితో ఇచ్చిన చిన్న కానుకకే దేవుడు సంతోషిస్తాడు. దైవం మన ప్రేమను, మనసును చూస్తుంది, ధనాన్ని కాదు.